గజ్వేల్ రామాలయంలో గజ్వేల్ మండలం ఫోటో అండ్ వీడియో గ్రాఫర్ల సంఘం ఎన్నికలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ ఎన్నికలలో గౌరవ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష, ఉపాధ్యక్ష, ట్రెజరర్, కార్యదర్శి, సహాయ కార్యదర్శి పదవులకు సీనియర్ ఫోటోగ్రాఫర్లు సహకారంతో ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్ష పదవికి నాగరాజు, ఉపాధ్యక్ష పదవికి సురేష్, కోశాధికారిగా యాదగిరి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, సహాయ కార్యదర్శి మహేందర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ మాపై నమ్మకంతో ఏకగ్రీవం చేసి ఈ పదవులు అప్పగించినందుకు సీనియర్ ఫోటోగ్రాఫర్లకు, తోటి ఫోటోగ్రాఫర్లైన మిత్రులకు అభినందనలు తెలిపారు. మా విధి నిర్వహణలో ఎలాంటి పక్షపాతం లేకుండా అందరికీ సమన్యాయం చేస్తామని ప్రమాణస్వీకారం చేస్తున్నామని తెలిపారు.
మండల్ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్లో ఈరోజు నా పెద్దలు, ఫోటోగ్రాఫర్లు, అన్నగారులు అందరూ, మళ్ళీ నాతో నా మిత్రులు, ఫోటోగ్రాఫర్లు అందరికీ నన్ను ఈరోజు త్వరలో ఏకగ్రీవంగా పెంచుకున్నారు. కాబట్టి ఈ అందరికీ నమస్కారం తెలుపుతూ మళ్ళీ ఈ విషయం నేను ఫోటోగ్రాఫర్ల సమస్యలు అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి నేను ప్రయత్నం చేశాను. ఎల్లవెల్లగా ఈ 2 ఇయర్స్ వరకు కరెక్ట్గా నేను ఉండి ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ కూడా ఎలాంటి ఆపద వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా నేను ముందు ఉండి చూస్తుంటానని మనవి చేస్తున్నాను. అన్న, ఓకేనా?
గజ్వేల్ మండల ఫోటోగ్రాఫర్ యూనియన్ అసోసియేషన్ నుంచి ఈరోజు మమ్మల్ని అందరినీ ఎన్నుకున్నందుకు గజ్వేల్ ఫోటోగ్రాఫర్ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా ఫోటోగ్రాఫర్ల సమస్యలు ఏమున్నా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరి సమస్యలను పరిష్కారం చేస్తాము. ఏ విషయమైనా సరే ఆపదకైనా దేనికైనా ముందుంటాం మేము. కంపల్సరీ అందరి సమస్య పరిష్కారం చేస్తాము. యూనియన్ కోసం మనం అందరం కష్టపడి పాటుపడదాము. ఏదైనా సమస్యలు వచ్చినా అందరం కలిసి కట్టుగా పనిచేద్దాము.